హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ వీడియో అయితే ఏంటంటే, బాగా మంది అడుగుతారుగా మా పాపతోటి Daily Routine video పెట్టమని. ఇవాళనైతే మా పాపతోటి నేను రోజు ఎట్లా ఉంటా, ఏం చేస్తుంది, ఎంత సతాయిస్తుంది, అసలు రోజు మొత్తం ఎట్లా గడుస్తుంది అనేది ఇవన్నీ అయితే వీడియో తీసి పెడతా ఫ్రెండ్స్, ఓకేనా? సో వీడియో అయితే కంటిన్యూ చూడండి. సో ఇప్పుడే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ పెట్టండి, ఓకేనా? ఏంటంటే నాకు లాస్ట్ టైం వీడియోకి అయితే మంచి రెస్పాండ్ వచ్చింది, అట్లనే మంచి మంచి కామెంట్స్ పెట్టారు, అందరికీ thank you. So ఇట్లనే మీ సపోర్ట్ ఉండాలి, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తా. ఓకే, లేట్ చేయకుండా వీడియో అయితే యూజ్ చేయండి. ఎంత టార్చర్ ఉంటుంది రోజంతా మాకు అనేది, నిజంగా చిన్న పిల్లలతో అస్సలు ఈజీ కాదు, అసలు అంటే అసలు ఈజీ కాదు. ఇంకా మా బిడ్డనైతే ఇంకా ఘోరం. చూస్తారు కదా, చూసినాక మీరే ఎప్పుడు ఎట్లుంటుంది. బాయ్ బాయ్ కొడుతుంది. బాయ్ బాయ్ చెప్పు, మనం పోయిపోదాం పోయిపోదాం. బాయ్ చెప్పలకి బాయ్ బాయ్. నీ మైదాకు చూపించురా, చేతులు చూపించు, నీ చూపించు, ఏవి మైదాకు చూపించు, మంచి చూపించు, మంచిగా ఇట్లా ఇట్లా చూపి చూపి అలా చూపి. ఎప్పుడు ఒకకే ఉండనే ఉండదు చూపు, ఎప్పుడు అటు ఇటు చూస్తూనే ఉంటుంది. నిద్రకు వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఇక పొద్దుగాల పొద్దుగాల నేనైతే ఇంట్లో పని చేసుకుంటున్నా. ఇక కిందికి పోయారు మా పాప ఉన్న మా పక్కన వాళ్ళ బాబు, ఇద్దరు కలిసి కిందికి పోయారు. ఇక ఆంటీ చూడు రైనా వాళ్ళకి ఉప్మా తినిపిస్తుంది. నేనేమో పిలిచి పిలిచి నేను బయట ఆడుకుంటున్నా కావచ్చు నేను అనుకున్నా, చూసరికి కిందికి పోయింది. చూడు ఎట్లా దింపుకుంటూ మంచిగా ఆడుకుంటూ మంచిగా తింటున్నారు ఇద్దరు. ఆంటీ మంచిగా ఇది పిల్లలకైతే మంచిగా తినిపిస్తుంది, మంచిగా చూసుకుంటుంది. సో అందుకే నమ్మకంగా ఉంటాను నేనైతే కిందికి పోయినా కానీ. ఇక వీళ్ళిద్దరైతే ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు రోజు. ఈ ఇద్దరు ఒక కాడ ఉంటే ఇక ఇట్లా ఉంటుంది. కానీ మాకైతే నిజంగా ఫుల్ టైం పాస్. నిజంగా పిల్లలతో ఉంటే టైం తెలియదు అని అంటారు కదా, నిజంగా తెలియదు. నిజం నాకైతే ఇప్పుడు అర్థమైంది.
మా పాపనైతే తెల్లారు లేచినాక ఫస్ట్ బొమ్మల కవర్ ఉంచుతుంది ఫ్రెండ్స్. ఇక కవరు కనిపించేటట్టు ఉందనుకో చేయి పెట్టి ఉంచుతుంది, లేదనుకో డైరెక్ట్ అది ఎక్కడ పెట్టినా అక్కడ ప్లేస్కి పోతుంది. కానీ రోజుకొక ప్లేస్ దగ్గర పెడతాను నేనైతే. ఇక రోజుకు అసలు అది ఎన్నిసార్లు అది తీస్తుందో ఎన్నిసార్లు పోతుందో దానికి తెలియాలి. అది తీస్తుంది, పోతుంది, బయటకు పోతుంది. నేను మాత్రం అవి చదురుకుంటా ఆడ పెడతా, వస్తుంది మళ్ళీ వస్తుంది. ఇదే పని నాకైతే. చూడు ఎట్లా ఆడుతుందో వీటితోటి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మీకు ఒక ముచ్చట చెప్పాలి. ఏందనంటే నా బిడ్డ ఇగో ఉల్లిగడ్డలను గిట్లా ఎలుక కొరికినట్టు గింత గింత కొరికి పడేసింది. రోజు ఇల్లంతా అంగడంగడి చేస్తుంది ఘోరంగా. సరి సరి అసలు నిజంగా నాకు టైమే ఉండలే అసలే. సో వీడియో చూస్తారు కదా మీరు ఎట్లుంటుంది అనేది. ఇవాళ ఇది ఎందుకు చెప్తున్నానంటే, అంటే మీ ఇంట్లో కూడా గిట్లా చేస్తారు ఎవరన్నా పిల్లలు అట్లా, అందుకే అడుగుతున్నా. ఇది ఒక్క ఉల్లిగడ్డ మొత్తం తిన్నదా అంటే అట్లా తినది. చూపిత్తాగుర్రి, ఒక్క ఉల్లిగడ్డ కాదు, ఇగో ఒక ఐదారు ఉల్లిగడ్డలు అవుతాయి. ఇగో ఇగో ప్రతి ఒక్కటి మళ్ళీ కొలత పెట్టినట్టు అట్లనే అట్లనే. ఇగో వర్షం పడుతుంది. ఇగో చూసిర్రా ఎట్లా కొరికిందో, ఎలక పిల్ల కొరికినట్టు కొంచెం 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 కొరికింది. ఇగో ఇవన్నీ ఒక ఏడెనిమిది ఉల్లిగడ్డలు అవుతాయి. మొత్తం ఇల్లంతా అంగడంగడి చేసింది. ఇక ఇట్లా ఏం చేసుడా అని పక్కకు ఉంచిన. ఇప్పుడు మళ్ళీ వర్షం పడుతుంది మేము ఇక్కడనైతే, అందుకే వీటితోటి పకోడీ చేసుకుందాం అని చెప్పేసి వీటినైతే ఇప్పుడు కట్ చేసి పకోడీ చేసుకుంటాం అన్నట్టు. సో వీడియోలో చూడండి కంటిన్యూగా, ఓకేనా? మన బిడ్డ అంగడి గట్లుంటుంది రోజు. వీడియో కంటిన్యూగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? మస్తు ఉంటుంది వీడియో.
ఏం కావాలి నీకు? ఆ? దా. ఏం కావాలి? ఆ? ఏంటిది? ఆ? తిను, మొత్తం తీసుకో, ముందర పెట్టుకో. ఎట్లుంది? ఆ? మంచిగుందా ఉప్పు? విధాత్రి, మంచిగుందా ఉప్పు? ఆ? షీ. కారం రాంగ్ ఎందుకు తింటున్నావు? ఆ?
ఫ్రెండ్స్ మీరు కూడా చిన్నప్పుడు ఇట్లా పిండి తిన్నారా? నేనైతే మస్తు తినేదాన్ని నిజంగా. మా పాపను చూస్తేనైతే అనిపిస్తుంది ఒక్కొక్కసారి అసలు నా లెక్కనే దానికి కూడా అలవాటు ఉన్నట్టుందంటే అలవాటు అయిపోయింది. నేను కూడా మా అమ్మ చిన్నప్పుడు పిండి కలిపితే అట్లనే బాగా తినే తిందును. అట్లనే మా అమ్మ ఇప్పటికైనా కానీ నన్నే టేస్ట్ చేయమంటుండే ఉప్పు. సో అట్లా అన్నట్టు మేమైతే పకోడా అయితే లాస్ట్కి అయితే కింద మీద పడి పకోడా అయితే చేసుకున్నాం. నిజంగా సూపర్ వచ్చింది. ఆ టేస్ట్ కూడా మస్తు మంచిగా ఉంది. మస్తు కష్టపడ్డ దానికోసం.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిర్రు కదా. సో ముందుగానైతే వీడియో ఎట్లుందనేది నాకైతే చెప్పండి, ఓకేనా? సో డైలీ నాకైతే నిజంగా ఇదే పని ఉంటుంది. ఇంకా నేను నాకు వీలైనప్పుడు మాత్రమే నేనైతే వీడియోస్ తీసుకున్నా, మిగతా టైంలో ఇంకా మా పాపనైతే ఇంకా ఘోరంగా అంగడంగడి ఎత్తది. అవన్నీ చదువుకుని అవన్నీ చేసేసరికి కొన్ని కొన్ని మాత్రమే నేను తీసుకున్నా. ఏంటంటే నేను ఎప్పుడైనా వీడియోస్ తీద్దామనే టైంకే దగ్గరికి వచ్చి కూర్చుంటుంది, ఇక మీదకి వస్తుంది, అంటే ఫోన్ కోసం అయితే కాదు, సో దగ్గరికి వస్తుంది ఇక తీయని ఏది. అందుకే అది కొద్దిసేపు ఆడుకునేటప్పుడే ఎట్లా ఎత్తది, ఇట్లా అసలు రోజు నేను ఇట్లా అంటే నిజంగా ఇలా భరిస్తున్నా అనేది ఈ వీడియో అయితే అర్థమైతే నాకని కాదు, ప్రతి ఒక్క పేరెంట్స్కి ఇది అనుభవించే ఉంటారు నాకు తెలిసి అయితే. ఏంటంటే అది అంతే, ఇక ఇక మనం ఏదో ఇట్లా బరువు అట్లా ఇట్లా అనుకోకుండా వాళ్ళు ఇక అంతే అట్లనే చేసుకుంటూనే ఉంటారు. మళ్ళీ ఏడుస్తుంది, ఇది ఏ పని నాకు. ఇగో బయట బయటకు పోతుంది, ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు ఎత్తనే ఉంటుంది ఇట్లనే. ఇక ఇది కామన్ అలవాటు అయిపోయింది. ఓకే, మెయిన్ ముచ్చట ఏంటంటే, సో ఈ వీడియో పరంగా నేను ఏదో మా పాప ఇట్లా ఏస్తుంది అట్లా ఏస్తుందని భారంగా కాకుండా, ఫ్రెండ్స్ ఈ జనరేషన్లో పిల్లలకైతే ఎక్కువ మంది ఫోన్లు అట్లనే టీవీ అట్లాంటి ఇట్లా స్క్రీన్కి సంబంధించి అన్నీ అలవాటు చేస్తుర్రు. సో దానికోసం అయితే నేను మీతో మాట్లాడాలనుకుంటున్నా ఈ వీడియో పరంగానైతే. అంటే మీ పాప ఎత్తలేదా అట్లా ఎత్తలేదా చూస్తలేదా అనుకునేరు. సో నిజంగా చెప్తున్నా నేనైతే, సో నేనైతే నిజంగా చెప్తున్నా, మా పాపకైతే చిన్నప్పటి నుండి నేనైతే ఫోను స్క్రీన్ అసలు నేను కనిపించకుండానే ఉంచిన. అది కూడా ఏంటంటే అప్పుడు ఈమె మా పాప చిన్నగా ఉన్నప్పుడు రాజిక్క లేడు కదా, సో నేను వీడియో కాల్ చేసి చూపించినప్పుడు కూడా నేను ఓన్లీ కొద్దిసేపు మాత్రమే చూపించుదును. అది కూడా నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపించుదును. ఎప్పుడో ఒకసారి ఫ్రంట్ కెమెరాలో మా పాపని చూపించుంటే. సో అట్లా అట్లా అలవాటు చేసిన నేను. అందుకే ఇప్పటికైతే నిజంగా నాకైతే ఒక మంచి జరిగిందని అంటే ఇది ఒకటైతే. ఏంటంటే ఈ రోజులల్లో ఒక్కసారి చూస్తేనే తొందర అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతున్నారు. అంటే ఇట్లా స్క్రీన్ పైన వేరే కనిపించగానే అబ్బా అన్నట్టు పిల్లలు ఎట్లున్నారు. కానీ మా పాపనైతే ఇప్పటికైనా వీడియో కాల్ చేసినా చేసినా కానీ ఎక్కువ స్క్రీన్ అయితే చూడదు. అట్లనే టీవీ అట్లనైతే అసలు అలవాటు లేదు. కానీ ఒకటి మాత్రం ఏంటంటే సాంగ్స్ నాలాగానే నాలాగానే మా పాప కూడా అసలు సాంగ్ ఎక్కడ మ్యూజిక్ వినిపించినా కానీ డ్యాన్స్ అయితే ఖచ్చితంగా చేస్తుంది. సో ఇది ఒకటైతే చేస్తుంది. ఇది మళ్ళీ అంటే ఇది రీజన్ కాదా, మెయిన్ రీజన్ కాదా, స్క్రీన్ ఒకటేనా అట్లా అనుకున్నారు. ఏంటంటే స్క్రీన్ అనేది కొంచెం అది మైండ్ డైవర్ట్ చేస్తుంది పిల్లల్ని. సో ఇదైతే నాకు తెలిసి అయితే నేను ఎక్కువ ప్రాబ్లం అనేది నేను అనుకోను. సో ఇది అన్నట్టు ఇది ఒక్కదానికి పిల్లల్ని దూరంగా ఉంచుర్రి, అట్లీస్ట్ ట్రై చేయుర్రి. ఏంటంటే పెద్ద పెరిగినాక అది ఎట్లయితుందో మనం ఇక అది వాళ్ళ చేతిలో ఉంటే తర్వాత కూడా కొంచెం కొంచెం బా డిస్టర్బెన్స్ అవుతుంది. సో పెద్దగా అయిన తర్వాత అది ఎట్లయితుందో తర్వాత చూసుకోవచ్చు. కానీ ఇప్పటి నుండి అయితే మనకు వీలైనంత వరకు అయితే మనం కొంచెం కాపాడుకుంటే బెటర్. సో అదొకటి. అట్లనే ఇప్పటి నుండే కొంచెం వాళ్ళకి సో ఇప్పటి నుండే వాళ్ళకి కొంచెం ఎట్లా ఉండాలి ఏంది అనేది కొంచెం కొంచెం వాళ్ళ ముందు కొంచెం మాట్లాడితే, అంటే కొంచెం మాట్లాడే ముందు కూడా మనం కొంచెం అర్థం చేసుకుని అలవాటు ఇట్లా మనం మనము ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు మాట్లాడుకునేది పిల్లల ముందు కొంచెం మాట్లాడుకోకూడదు. కొంచెం అట్లా లాంగ్వేజ్ లాంగ్వేజ్ కొంచెం ఏంటంటే మనం ఒక్కసారి మాట్లాడడం వాళ్ళు విన్నారనుకో అదే అలవాటు అయిపోతుంది. సో అట్లా ఒకటి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అనుకున్నారు. ఏంటంటే నేను ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నా కొంతమందిని, సో అలా అలా చూసినప్పుడైతే నేను మైండ్లో ఫిక్స్ అయ్యాను. నేనైతే ఏంటంటే మనకు వీలున్నంత వరకు అయితే మనం వాళ్ళని మార్చాలి, మార్చగలగాలి, వీలైనంత వరకు మార్చాలి. తర్వాత వాళ్ళ ఏజ్ వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం మనం ఇప్పటి నుండి చెప్తే అప్పటి వరకు వాళ్ళకి అర్థమైపోతుంది. సో అట్లా నేనైతే ఇట్లా చెప్తున్నా అనుకోకూరి. సో అంతా మన పిల్లల కోసమే. ఏంటంటే మనం ఇప్పటి నుండి మంచిగా ఉంచిన వాళ్ళ లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. సో దానికోసం అయితే ఈ యొక్క చిన్న మెసేజ్ నా నుండి. సో ఏమనుకోకుర్రి, మంచిగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే, ఇక తప్పు అనుకుంటే ఇక అది మీ ఇష్టం. కానీ నేనైతే నా నుండి అయితే ఒక చిన్న మెసేజ్ అయితే ఏంటంటే నేను అట్లా చేస్తున్నా, అట్లా పాటిస్తున్నా, అది తర్వాత ముచ్చట తర్వాత. కానీ ఇప్పుడైతే నా వంతు నేనైతే నేను ఖచ్చితంగా ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే, అంటే ఇంకా దేని గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. నేను పక్కా వీడియో తీస్తా. సో వీడియో ఎట్లుందనేది చెప్పండి, ఖచ్చితంగా చెప్పండి. ఏదైతే మెయిన్ నాకైతే మళ్ళీ పడుతుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.